పరిశ్రమ ఏర్పాటు చేస్తామంటూ అడ్డగోలుగా వంద ఎకరాలు తీసుకున్నారు. ఆరేళ్లు గడిచినా అతిగతి లేదు. ఇప్పుడు మరో ఆరు వందల అరవై ఎకరాల భూసేకరణకు సిద్ధమయ్యారు అధికారులు. దీంతో ఎనిమిది గ్రామాల అన్నదాతలు భగ్గుమంటున్నారు. ఇంతకీ ఆదిలాబాద్ జిల్లాలో రూరల్ మండలంలో ఏం జరుగుతోంది?
ఆదిలాబాద్ జిల్లా రూరల్ మండలంలోని రామాయి, రాంపూర్ శివార్లో గతంలో సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటుకు రేణుకా సిమెంట్స్ ముందుకొచ్చింది. దీనిలో భాగంగా రెండు వేల పదిహేడులో నూట ఏడు ఎకరాల భూమిని సేకరించింది. అప్పట్లో రోడ్డు పక్కన ఉన్న భూములకు ఎకరానికి తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు చెల్లించారు. సేకరించిన భూమి చుట్టూ ఫెన్సింగ్ వేశారు. భూములు సేకరించి ఆరేళ్లైంది. ఇంతవరకు ఫ్యాక్టరీ ఊసే లేదు. ఇప్పుడు కొత్త ప్రతిపాదన వచ్చింది. మరో ఆరు వందల అరవై ఎకరాలు సేకరించడానికి ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది. ప్రస్తుతం ఎవరి వద్ద ఎంత భూమి ఉందనే వివరాలు సేకరిస్తున్నారు అధికారులు. గతంలో రేణుకా సిమెంట్స్కి వ్యతిరేకంగా ఉద్యమాలు జరిగాయి. ఇప్పుడు మళ్లీ రైతులు ఉద్యమిస్తున్నారు. తమకు ప్రభుత్వం నిర్ణయించే ధర కాకుండా మార్కెట్ వాల్యూ ప్రకారం ఇవ్వాలంటున్నారు రైతులు. కానీ అదేమీ కుదరదంటున్నారు అధికారులు. రెండు వేల పదమూడు చట్టం ప్రకారమే పరిహారం ఇస్తామని స్పష్టం చేస్తున్నారు. రామాయి, రాంపూర్, యాపల్గూడ, కొత్తగూడ, రాములుగూడ, పార్డీ అడ్డగుట్ట తదితర ఎనిమిది గ్రామాల్లో ఈ ఆరు వందల అరవై ఎకరాల భూమి విస్తరించి ఉంది. అందులో కొన్ని అసైన్డ్ భూములున్నాయి. అధికారులు సక్రమంగా సర్వే చేయకపోతే తాము నష్టపోతామని ఆందోళన చెందుతున్నారు కొందరు రైతులు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ప్రభుత్వ రంగ సంస్థ cement corporation of India C C I ఉంది. దాన్ని పునః ప్రారంభించాలని ఎన్నో పోరాటాలు చేశారు కార్మికులు. కానీ కేంద్ర ప్రభుత్వం దానికి సిద్ధంగా లేదు. అక్కడ యంత్ర సామాగ్రిని స్క్రాప్ కింద అమ్మేందుకు సిద్ధమైంది. ఇక రాష్ట్ర ప్రభుత్వ ఆలోచన ఏమిటనేది కూడా ఎవరికీ అంతు చిక్కడం లేదు. ఆరేళ్ల క్రితం వంద ఎకరాలు ఎందుకు సేకరించారు, ఇప్పుడు మరో ఆరు వందల అరవై ఎకరాలు ఎందుకు సేకరిస్తున్నారనేది అర్థం కావడం లేదు. ముడిసరుకు ఎక్కువగా ఉన్న రామాయి ప్రాంతంలోనైనా ప్రైవేట్ రంగంలో సిమెంట్ పరిశ్రమ ఏర్పాటు చేయాలని చాలా కాలంగా స్థానికులు కోరుతున్నారు. దీంతో తమకు ఉపాధి అవకాశాలు మెరుగవుతాయంటున్నారు.